Hi, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్లో ఇంత టేస్టీగా బగారా రైస్ ఎలా చేసుకుంటారో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము డాల్డా వేసేసుకోవాలి. డాల్డా వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసేసేయాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అందులోకి మెంతికూరని వేసేసుకోవాలి అండ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇందులో మెంతికూర వేసేసుకోవడం వల్ల బగారా రైస్ టేస్టీగా ఉంటుంది. సో ఇలా మిక్స్ అయినాక మగ్గిన తర్వాత మనం ఇందులోకి అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. సో పచ్చివాసన పోయాక మనం ఇందులోకి మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జాజికాయ పొడి. ఇది వేసుకోవడం వల్ల బగారా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మసాలా ఐటమ్స్తో పాటు ఇది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి పచ్చి ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఈ మగ్గిన తర్వాత ఇలా మగ్గినాక మనం పచ్చి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వాటర్ కూడా సరిపడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనకి టేస్ట్కి తగ్గట్టు ఇందులో సాల్ట్ వేసుకోవాలి, గల్లుప్పు. సో ఇలా గల్లుప్పు వేసుకున్న తర్వాత మనము వాటర్ పైన మూత పెట్టేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇలా జాజికాయ మెంతికూర వేసుకోవడం వల్ల బగారా రైస్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ మీద మూత పెట్టి క్లోజ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందులోకి బియ్యం యాడ్ చేసుకుంటాం. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందులోకి బియ్యం వేసేసుకుంటాం. ఇలా బియ్యం వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీనిపైన మూత పెట్టేసేయాలి. బియ్యం అనేటి 90% కుక్ అయిన తర్వాత మంటను తగ్గించి పైన రైస్ కూడా మంచిగా ఉడకడానికి పై ప్లేట్ మీద మనం బొగ్గులు వేసేసుకోవాలి. ఇలా బొగ్గులు వేస్తే పైన ఏమైనా రైస్ ఉడకకపోయినా అది మంచిగా ఉడుకుతుందంట. సో దానికోసం మనం పైన బొగ్గులు ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని 2 మినిట్స్ ఉంచి కిందికి దింపేసుకోవాలి. ఇలా దింపేసుకున్న తర్వాత మనము ఇందులో డాల్డా ఇలా వేసేసుకోవాలి. డాల్డా, కొత్తిమీర, పుదీనాతో ఇలా వేసేసుకుంటే మనకి ఎంతో tasty tasty bagara rice ready అయిపోయింది.